ప్రియమైన మిత్రులారా, నా పేరు tullibilliashok బాబు, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడిని. ఈరోజు ప్రత్యేకంగా మార్కాపురంలో సమావేశం అవడానికి ప్రధానమైన కారణం, గత వారంలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ మీద ఈ యొక్క అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పక్కన పెట్టి వర్గీకరణని చట్టం చేస్తూ గవర్నర్ ఆమోదం పొందడం ఎంతో కూడా విచారకరం. ఈ రాష్ట్రంలో మీరు గమనించినట్టయితే అత్యధిక జనాభా కలిగినటువంటి ఒకటే ఒక కులం ఎస్సీ మాల కులం. తొంభై లక్షల మంది జనాభా కలిగి నలభై రెండు లక్షలు కలిగినటువంటి ఓట్లు కలిగిన వాళ్ళని కనీసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం సంప్రదించకుండా ఏ ప్రాతిపదికన ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేశారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రధానమైన అంశం, వర్గీకరణ చేయాలి అంటే తప్పనిసరిగా కూడా జనాభా లెక్కలు తీయమన్నది. లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఎస్సీ వర్గీకరణ చట్టం ఎట్ట తెస్తామని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంపీరికల్ డేటా తీయమంది, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేశారు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ గారు జిల్లాలో ఒక దగ్గర తిరిగి వెళ్ళారు. అంటే మిగతా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని పరిశీలించకుండా ఒక దొంగ రిపోర్ట్ ఇస్తే ప్రభుత్వం ఏది చెబితే చేసినటువంటి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకే ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం ఇక్కడ ఉన్నటువంటి అన్ని మాల సంఘాల తరఫున హైకోర్టులో కేసు వేసాం. రేపు ఇరవై ఎనిమిదో తేదీ వాయిదా జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ, అదేవిధంగా క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ, క్రిమిలేయర్ విధానం అంటే ఎనిమిది లక్షల ఆదాయం దాటినటువంటి మాలలు కానీ మాదిగలు కానీ విద్యా ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ కోల్పోతారు. ఈ యొక్క విచక్షణ జ్ఞానం తెలియనటువంటి మందకృష్ణ మాదిగ మాదిగలను కూడా మోసం చేయబోతా ఉన్నాడు. క్రిమిలేయర్ పెడితే మాదిగలకు కూడా రిజర్వేషను దూరం అయిపోతుందని చెప్పి మాదిగ సోదరులారా తెలుసుకోండి అని మేము అడుగుతా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు గమనించినట్టయితే ఈ యొక్క క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ, వర్గీకరణ విధానాన్ని వ్యతిరేకిస్తూ, మరి ముఖ్యంగా మేము అడుగుతా ఉన్నాం, ఈడబ్ల్యూఎస్సిలో ఓసీ సోదరులు ఏ రోజన్నా కూడా మా యొక్క రిజర్వేషన్ పెంచమని ధర్నా చేశారా అని మేము చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతూ ఉన్నాం. పెరిగిన ఎస్సీ జనాభాకు అనుగుణంగా ఇరవై శాతం రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ రంగాల్లో ఎస్సీలకి రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దళిత క్రైస్తవులకు కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, మీరు ఇటీవల కాలంలో గమనించినట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మరొక ఉత్తరప్రదేశ్ మరో బీహార్ బీహార్ లాగా ఉంది. అంటే మల్లం గ్రామంలో పిఠాపురం నియోజకవర్గంలో మాలపల్లిని వెలివేసి ఒక మాల వాళ్ళు చచ్చిపోతే ఉప ముఖ్యమంత్రి అంటే పవన్ కళ్యాణ్ పరామర్శించడు, వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఎవరు? అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి ఒక శ్రీ విద్యానికేతనంలో ఉన్నటువంటి మోహన్ బాబు కాలేజీలో ఒక మాల విద్యార్థిని అత్యంత పైశాచికంగా దాడి చేసి మూత్రం పోసి దాడి చేస్తే వాళ్ళని పరామర్శించడానికి ఈ రాష్ట్రంలో మంత్రులు ముఖ్యమంత్రులు లేరని ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి తెల్లబాడు గ్రామాన్ని ఒక కులాంతర వివాహం చేసుకున్నారని వెలివేశారు. ఆ మాలా మాదిగ పల్లెని పరామర్శించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కందుకూరు పక్కన ఉన్నటువంటి దప్పలంపాడు మాదిగలు వెలివేస్తారు అనేటువంటి హోమ్ మినిస్టరు నిన్న నాయుళ్ళు ఒక వ్యక్తిని చనిపోతే వచ్చేసి ముసల కన్నీరు గారుస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను ఈ సభాముఖంగా, సాంఘిక శాఖ మినిస్టర్ అయినటువంటి డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, ఒక ఎస్సీ మాల కోటాలో డాక్టర్ అయ్యావు, ఒక ఎస్సీ మాల కోటాలో ఎమ్మెల్యే అయ్యావు, ఒక ఎస్సీ మాల కోటాలో మినిస్టర్ అయ్యావు, ఏ రోజన్నా మాలల మీద మాదిగల మీద దాడి జరిగితే ఖండించావా అంటా ఉన్నా. అందుకే అంబేద్కర్ గారు మీలాంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చింది. హోమ్ మినిస్టర్ గారు స్వయంగా పక్కనే ఉన్న దప్పలంపాడు మాలపై మాదిగపల్లిని వెలివేస్తే పోలా, అదే కందుకూరులో ఉన్నటువంటి యొక్క నాయుళ్ళను చంపితే పోయి ముసల కన్నీళ్లు కార్చి వాళ్ళకి అండగా నిలబడి లక్షల లక్షల నష్టపరిహారం ప్రకటిస్తూ ఉన్నారు. అంటే ఈ దేశంలో మీరేం చెప్పదలుచుకున్నారు? అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు మాత్రం ఉపయోగించుకోవాలి, కానీ దళితులకు మాత్రం అన్యాయం జరిగితే ప్రశ్నించలేనటువంటి ఈ యొక్క మాల సామాజిక సంబంధ సంబంధించినటువంటి మాదిగ సామాజిక సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే మేము చేస్తూ ఉన్నాం, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ నవంబర్ ఎనిమిదో తేదీన గుంటూరులోని రాష్ట్ర స్థాయి ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అతి త్వరలో భవిష్యత్తులో జరిగేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ ముట్టడించబోతా ఉన్నాం. మాలలందరం కూడా గుర్తుపెట్టుకోండి, మాలలందరూ కూడా ఐక్యంగా లేరనుకున్నారు. చూస్తూ ఉండండి, అన్ని మాల సంఘాలు ఐక్యమయ్యాం, అన్ని మాల ఉద్యోగ సంఘాలు ఐక్యమయ్యాం. ప్రభుత్వాలందరూ కూడా వచ్చేటటువంటి స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెబుతాం. భవిష్యత్తులో మాలపల్లిలో అడుగు పెట్టాలంటే మాత్రం ఏ విధంగా మీరు రిజర్వేషన్ వర్గీకరణ చేసి మీరు ఎంటర్ అవుతారో కూడా మేము చూస్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా ప్రశ్నిస్తూ, అదేవిధంగా మరి ముఖ్యంగా చెబుతా ఉన్నాం, తప్పనిసరిగా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని వెనక్కి తీసుకోవాలి నారా చంద్రబాబు నాయుడు గారు, మీ యొక్క మంత్రివర్గం. మాలలు ఓట్లు అవసరం లేదంటే మాత్రం మీరు ముందుకు పోండి అని, అదేవిధంగా మీ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చర్యల్ని హైకోర్టు ద్వారా సుప్రీంకోర్టు ద్వారా తప్పనిసరిగా కూడా మాలలో ఈ యొక్క కేసును గెలుస్తారని చెప్పి, అదేవిధంగా కేవలం రిజర్వేషన్ శాతం పెంచమంటుంది మాలలకు మాత్రమే కాదు, యాభై తొమ్మిది ఉప కులాలకు కూడా. మాదిగ సోదరులారా గమనించండి, మీకు కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కల్పించమంటున్నాం. కేవలం మాలలకే కాదు, యాభై తొమ్మిది ఉప కులాల అందరికీ, మాదిగలకు కూడా, దళిత క్రైస్తవులందరూ కూడా రిజర్వేషన్ పెంచమంటున్నాం, మాదిగలకు కూడా. నిస్వార్థమైన జాతి మాలలో ఈ దేశంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కాపాడటానికి ఈరోజు మాల ఉద్యోగస్తులు అన్ని మాల సంఘాలందరూ కూడా ఏకమై వస్తూ ఉన్నాం. అందుకే చెబుతా ఉన్నాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రాజ్యాంగం మనల్ని రక్షిస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను.